నేటి సమాజంలో బ్రతకాలి అంటే ఇలానే ఉండాలి, లేదంటే అందరూ తొక్కేస్తారు. గుర్తుంచుకోండి. ఓటమి నీకు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. గెలుపు కోసం రణరంగమే తప్పదు అనుకుంటే ఏమాత్రం కూడా నువ్వు అస్సలు ఆలోచించకు. గొప్పగా ఆరంభించు. అర్థమైందా? ఓపిక పట్టి చూడు. కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టం అయినవన్నీ నీ దగ్గరకు చేరుస్తుంది. ఇప్పుడున్న ఈ సమాజంలో ఇలా బ్రతకాల్సిందే, లేదంటే తొక్కేస్తారు. ఎలానో తెలుసా? మనం తెగించి బ్రతకాలి. ఇతరులు మనతో ఎలా ఉన్నారో అలానే ఉండాలి. లేదంటే వాళ్ళు మనల్ని బెదిరించి మాట్లాడినప్పుడు మనం తగ్గిపోతే మనల్ని ఇంకా ఇంకా పాతాళానికి తొక్కేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోండి. అప్పుడే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, ఓ నేస్తమా, ఈ గోడపై ఓ సందేశాన్ని లిఖించు. అది ఎలా ఉండాలి అంటే, ఎవరైనా సంతోషంగా ఉన్నప్పుడు చదివితే దుఃఖం రావాలి, అదే దుఃఖంలో ఉన్నప్పుడు చదివితే సంతోషం కలగాలి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది అని. అర్థమైందా? ఎప్పుడైనా సరే ఒక్క భగవంతుడు తప్ప నిన్ను ఎవ్వరూ రక్షించరు. అందరూ అవకాశవాదులే. కాస్త ఓపిక పట్టి భగవంతుడిపై నమ్మకంతో ఉండండి. ఎప్పటికైనా పరమశాంతి అక్కడే. ఆ భగవంతుడు మాత్రమే మనల్ని రక్షిస్తాడు. గుర్తుంచుకోండి. భగవంతుడే ప్రాణం పోస్తాడు, ప్రాణం తీస్తాడు, అందలం ఎక్కిస్తాడు, కిందకు తోసేస్తాడు, నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, అవయవాలు ఇస్తాడు, అవిటి వాణ్ణి చేస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, అనారోగ్య పాలు చేస్తాడు. నీ చేతిలో ఏమీ లేకుండా అంతా ఆ భగవంతుని చేతిలోనే ఉంచుకుంటాడు. అసలు ఏంటి అని అడిగితే సృష్టి ధర్మం అంటాడు. ఎంత విచిత్రమో కదా. రామయ్యకు గుడి కట్టినా రామదాసుకే తప్పలేదు నింద. మనుషులం మనమెంత ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకంలో హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలానే ఉండు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవ్వరికీ నచ్చకపోయినా భగవంతుడొక్కడికి నువ్వు నచ్చితే చాలు. ఎందుకంటే సంస్కారమే స్థిరాస్తి కాబట్టి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి మూర్ఖంగా నువ్వు కూడా తిరిగి మాట్లాడకు. అర్థమైందా? చెంపలపై జారుతూ ఒక కన్నీటి చుక్క మాటను ఇలా అడిగిందట, నువ్వు రావాల్సిన సమయంలో నన్ను ఎందుకు బయటకు పంపావు అని. అప్పుడు మాట ఇలా చెప్పింది, నువ్వు కంటి నుండి బయటపడితే మనసు తేలిక పడుతుంది, అదే నేను పెదవి దాటితే ఎదుటివారి మనసు గాయపడుతుంది అని.
నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నువ్వు దాన్ని సులువుగా దాటడానికి శక్తిని అందివ్వగలడు ఆ భగవంతుడు. నీ దారిని నేను సరళంగా చేయగలను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. అదే ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి చెప్పేది. కోపం వలన మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరికి ఆ కోపం అతన్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది. మనం ఒకరి సంతోషాన్ని కోరుకుంటే మన సంతోషాన్ని ఆ దేవుడు కోరుకుంటాడు. రెట్టింపు ఆనందాన్ని మనకు అందిస్తాడు. అర్థమైంది కదా? ఈరోజు నీ కన్నీళ్లను చూసి ఎదుటి వాళ్ళు ఆనందపడుతున్నారని అస్సలు దిగులు పడకు. వారి కన్నీళ్లను చూసి నువ్వు కూడా ఆనందపడే రోజు తప్పకుండా వస్తుంది. కాకపోతే కొన్ని రోజులు ఆ భగవంతుడిపై నమ్మకంతో కాస్త ఓపికగా ఉండాలి, అంతే. నిజమైన బంధం ఎలా ఉండాలి అంటే, ప్రేమను పంచేటప్పుడు Radhakrishna ఉడిలా, కష్ట సమయాన సీతారాముడిలా, భక్తితో కొలిచే వేళ రుక్మిణీ కృష్ణుడిలా, ధైర్యంగా నిలబడే వేళ శ్రీకృష్ణ సత్యభామలా, ప్రేమను పొందే వేళ శ్రీనివాస పద్మావతిలా ఉండాలి. అర్థమైందా? మనకి జీవితంలో ఎప్పుడు ఏది రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడు వెళ్ళిపోతుంది. ఇందులో ఏదీ నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్నదాని విలువ తెలుసుకొని నువ్వు సంతోషంగా జీవించాలి. ఈ ఒక్కటి నువ్వు చేస్తే చాలు. 100 తప్పులు చేసిన వాడినైనా క్షమించవచ్చు, కానీ ఒక్కసారి మోసం చేసిన వాడిని అస్సలు మన్నించకూడదు. తప్పులు చేసేవాడైనా మారుతాడేమో, కానీ మోసబుద్ధి ఉన్నవాడు మాత్రం అస్సలు మారడు. గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ చెప్పలేరు కాబట్టి. ధనం పెరిగే కొద్దీ నీలో గుణం పెరగాలి, కానీ అహం పెరిగితే నీ వినాశనం అనేది తప్పదు. గుర్తుంచుకోండి. నీ గమ్యం అనేది స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించాలి. ప్రయత్నంలో అస్సలు రాజీ ఉండకూడదు. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. పాలల్లో చక్కెర వేసినా, చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే. బాధపడుతూ జీవించినా, జీవిస్తూ బాధపడినా కోల్పోయేది నీ జీవితమే కదా. చక్కెరే కరిగిపోయింది కాకుండా పాలు రుచి మారిందని సంతోషపడండి. జీవితంలో కూడా బాధపడుతూ ఉండకుండా ఓ మంచి పాఠం నేర్చుకున్నానని ముందుకు సాగిపోండి. అప్పుడే ఆనందంగా ఉండగలరు.
శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ శిక్షించలేరు. అదే శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ కూడా రక్షించలేరు అని నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా ఓడిపోయావని బాధపడకు. ఇంకొకసారి ప్రయత్నించు. ఈసారి ఖచ్చితంగా ఆ భగవంతుడు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. గుర్తుంచుకోండి, ఈ లోకంలో మంచితనం, ప్రేమ, నమ్మకం, స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుండి ఆశించే ముందు అవి మన నుండే మొదలవ్వాలి అని మీరు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? నది అనేది నదిలా ప్రవహిస్తున్నంతకాలం అది ఎంతో పవిత్రంగానే చూస్తాము. ఎప్పుడైతే ఆ నది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని అస్తిత్వం అది పూర్తిగా కోల్పోతుంది. అలానే మీరు మీలానే ఉన్నంతకాలం సంతోషంగానే ఉంటారు. ఇక ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలనుకుంటారో అప్పుడే మిమ్మల్ని మీరు కోల్పోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా? అలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా మీరు తెచ్చుకోకండి. మీరు ఎప్పుడూ మీలానే ఉండాలి. వాళ్ళు అలా ఉన్నారు కదా, నేను కూడా అలానే ఉంటాను అంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఉన్న జీవితాన్ని సంతోషంగా చూసుకోండి. అప్పుడు ఆ భగవంతుడు మీకు ఏది కావాలో అది ఖచ్చితంగా అందిస్తాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.